ఈ dharani sudhi అనేది కేజీకి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, అంటే చాలా ధర తక్కువ అనేది, ధర తక్కువ ఫైవ్ హండ్రెడ్ రూపీసే ఒక ఎకరాకు మనం యూజ్ చేసుకోవచ్చు. మిగతా దాంతో పోల్చుకుంటే వీటి రేట్ అనేది చాలా తక్కువ, ఒక ఎకరాకు మనం యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి జంగారెడ్డిపల్లి విలేజ్, ఆమన్గల్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడికి మనం రావడానికి కారణం ఏంటంటే, మనకు ఈ సీజన్లో అంటే ఈ వర్షాకాలంలో ఎక్కువగా మనకు ఆంధ్ర తెలంగాణలో మేజర్గా అయితే పత్తి అనేది సాగు చేస్తూ ఉంటారు. అయితే ఈ పత్తిలో మనం అధిక దిగుబడిని సాధించాలి అంటే మనకు సాగు ఖర్చును తగ్గించుకోవాలి, మేలు రకమైనటువంటి విత్తనాలు ఉండాలి, మరియు ఎరువులు ఇట్లాంటివి కూడా మనం తక్కువ మోతాదులో వాడి ఎక్కువ దిగుబడులు సాధించేటువంటి దిశగా ప్రయాణిస్తేనే మనకు అధిక దిగుబడులు వచ్చి రైతు మంచి ఆదాయాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది.
నా పేరు మల్లేష్, మాది జంగారెడ్డిపల్లి గ్రామం, ఆమనగల్ మండలం, రంగారెడ్డి జిల్లా. మేము గత పది సంవత్సరాలుగా పత్తి సాగు చేస్తున్నాం, ఒక పది ఎకరాల వరకు. మేము గత సంవత్సరం ఈ dharani sudhi అనే ఈ ఆర్గానిక్ని యూజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఆర్గానిక్ని వేయడం వల్ల ఏమవుతుందంటే మొక్కలకు ఎక్కువగా పోషకాల ఆక్సిజన్ అంది వేరు వ్యవస్థ బాగా పెరిగి మొక్కలు బాగా ఎదుగుదల వస్తుంది. ఇది వేయడం వల్ల మంచిగా ఫర్టిలైజర్ అనేది తగ్గించుకోవాలి. దీన్ని ఇసుకల గిట్ల కలిపి వేసుకోవచ్చు. కాబట్టి ఇది మనం భూమి పొల్యూషన్ కాకుండా ఉండాలంటే ఈ ఆర్గానిక్ ఎక్కువ వేసుకొని మనం పంట దిగుబడి మొక్కలకు ఎక్కువ ఆక్సిజన్ అంది వేరు వ్యవస్థ బాగా పెరిగి మొక్కలు ఎదుగుదల అనేది పెద్దగా ఎక్కువ పెరుగుతుంది. ఇది ఆర్గానిక్ వేసుకుంటే బాగుంటుంది. గత నేను రైతు పద గత సంవత్సరం రైతులను అడిగి తెలుసుకొని వాడుతుంటే తెలుసుకొని నేను ఇట్లా వాడాను, మంచిగా దిగుబడి వచ్చింది. కాకపోతే వర్షాభావ కారణాల వల్ల కొద్దిగా వర్షాలు తగ్గడం వల్ల కొద్దిగా పంట దిగుబడి అనేది తగ్గింది. ఈ dharani sudhi అనేది కేజీకి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, అంటే చాలా ధర తక్కువ అనేది, ధర తక్కువ ఫైవ్ హండ్రెడ్ రూపీసే ఒక ఎకరాకు మనం యూజ్ చేసుకోవచ్చు. మిగతా దాంతో పోల్చుకుంటే వీటి రేట్ అనేది చాలా తక్కువ, ఒక ఎకరాకు మనం యూజ్ చేసుకోవచ్చు దీన్ని. శుద్ధి వాడిన తర్వాత వేసి అంటే మొక్కలకు వేసిన తర్వాత ఒక ఈ కలుపు తీసిన తర్వాత ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత కలుపు తీసిన తర్వాత దీన్ని nano gold అంటారు. ఇది ఇట్లా లీటర్ వచ్చి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దీనికి ఇట్లా. దీన్ని ఏంటంటే మొక్కలకు బాగా సూక్ష్మ పోషకాలు అంది మొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది. దీన్ని స్ప్రే చేయడం వలన ఎక్కువ పూత రావడం, పూత రాలకపోవడం, ఎక్కువ కాయలు రావడం, కాయలు సైజు పెరగడం అనేది ఇది యొక్క nano gold. ఇది వాడడం ద్వారా మంచిగా దిగుబడి వస్తుంది, కాయ సైజు పెరుగుతుంది, మంచిగా పూత రాలదు, ఎక్కువ పూతలు వస్తాయి. దీన్ని వాడడం బాగుంటుంది.
nano gold అనేది దీన్ని ఒక లీటర్కి వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఎంఎల్ వేయాలి దీనికి. అంటే ఒక మనకు తైవాన్ స్ప్రేయర్ ఉంటే ట్వంటీ లీటర్ ఉంటే అందులో హండ్రెడ్ ఎంఎల్ దీన్ని కలుపుకొని స్ప్రే చేయాలి. మనం దీన్ని స్ప్రే చేయడం వల్ల ఇక మంచిగా మొక్కలకు బాగా కొమ్మలు శాఖలు ఎక్కువ వచ్చేసి బాగా ఎదుగుతుంది, కొమ్మలు బాగా వచ్చేస్తాయి. దీన్ని గత సంవత్సరం మేము వాడడం జరిగింది, బాగానే వచ్చింది. వర్షాభావ కారణాల వల్ల కొద్దిగా పంట దిగుబడి అనేది తగ్గింది. కానీ స్టార్టింగ్లో దీన్ని వాడడం అనేది బాగా వచ్చేసింది. శాఖలు పెద్ద పెద్ద కొమ్మలు వచ్చేసినాయి, బాగా ఎదుగుదల వచ్చింది, పూత రాలలేదు. ఇది ఒక లీటర్కి వచ్చేసి ఫైవ్ ఎంఎల్ వేసుకోవాలి, ఒక పంపుకు హండ్రెడ్ ఎంఎల్ వేసుకుంటే సరిపోతుంది. ఇది nano gold అనేది ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి దీన్ని ఒక పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే ఎక్కువ రిజల్ట్ వస్తుంది. ఈ dharani sudhi వచ్చేసి అదొక ఎకరాకు మూడు సార్లు వేసిన, ఈ nano gold వచ్చేసి ఇది ఒక ఎకరాకు మూడు సార్లు స్ప్రే చేయడం జరిగింది. దీని యొక్క ఖరీదు వచ్చేసి మూడు వేల రూపాయల ఎకరాకు కంప్లీట్ అయిపోయింది. ఖర్చు అనేది తక్కువనే వచ్చేసింది, పంట దిగుబడి అనేది మంచిగానే వచ్చింది. వర్షాభావ కారణాల వల్ల కొద్దిగా దిగుబడి తగ్గింది, కానీ వర్షాలు సరిగ్గా టైంకి పడి ఉంటే మంచిగా పంట దిగుబడి వచ్చేది. ఈసారి ఇట్లా దీన్ని మళ్ళీ వాడుతున్నాం. మీరు ఇట్లా వాడండి రైతులు.
ఓకే, ఇప్పుడు ఈ dharani sudhi కానీ nano gold కానీ మరి అవసరం ఉన్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే మరి స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకు మీరు కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని మరి ఎలా వాడాలి, ఎంత పొలానికి ఏ విధంగా వాడితే మనం సక్సెస్ అవుతాం, ఇలా పూర్తి సమాచారాన్ని మీరు అడిగి తెలుసుకోవచ్చు. అయితే ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా సరే వాళ్ళు మనకు ఆర్టీసీ కార్గో ద్వారా పంపించడం అయితే జరుగుతూ ఉంటుంది.